V S ninety nine news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా దమ్మాయిగూడ మున్సిపాలిటీకి కీసర వార్డు కార్యాలయంలో జాతీయ జెండా ఆవిష్కరణ మరిచిన అధికారులు. ఇటీవల కీసర గ్రామ పంచాయతీని కొన్ని నెలల క్రితం దమ్మాయిగూడ మున్సిపాలిటీలో విలీనం చేసిన అధికారులు స్థానికంగా కీసర వార్డు కార్యాలయంలో జాతీయ జెండా ఆవిష్కరణ చేయకపోవడంతో తీవ్ర విమర్శలు చేస్తున్న కీసర ప్రజలు.
పొందుపరిచిన రోజు కాబట్టి రాజ్యాంగం రాసింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అతని అతని కోసం ప్రతి జెండా దగ్గర డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని ఉంచాలని మేము కొన్ని రోజులుగా పై అధికారులకు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ అంబేద్కర్ గారి ఫోటో కాదు కదా, కనీసము ఒక జాతీయ పతాకాన్ని కూడా ఎగరవేయలేని దీనస్థితికి ఇది జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క చట్టాలు జరిగిందే అధికారుల కోసం, అధికారులు ప్రజలకు మంచి చేయాలని ఈ యొక్క చట్టాలు ఉన్నాయి. కానీ ఈ యొక్క అధికారులే ఒక రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్టు మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. కావున దీనికి ఎవరైతే ఈ కారకులు ఉన్నారో వారిని తక్షణమే వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
కజే కజే చేయి కజేద్దాం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రజలందరికీ స్టార్ట్ చేసిన ఓకేనా? దేశ ప్రజలందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఢిల్లీ నుంచి మొదలుకుంటే గల్లీ వరకు వాడవాడలో ఒక పండగ వాతావరణం నెలకొన్నది. ఎలాంటి శశభిషలు లేని అత్యంత పవిత్రమైన గొప్ప రాజ్యాంగం మనకు మనమై సమర్పించుకున్న ఈ భారత గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంగా ఈ భారత గ్రంథాన్ని, రాజ్యాంగాన్ని ఈరోజు మనము పూజించుకునే దినోత్సవం. ఈరోజు మనకు హక్కులు, హక్కులతో పాటు విధులు, మనం ఏం చేసినా కూడా ఈ రాజ్యాంగాన్ని, ఈ రాజ్యాంగం యొక్క లానే అనుసరించి చేస్తున్నాం. కాబట్టి అధికారులు ఈ రీసెంట్గా ఈ గ్రామ పంచాయతీలన్నీ మున్సిపాలిటీలో విలీనమైనాయి. విలీనమైన అయితే అయినాయేమో కానీ చిన్నప్పుడు మేము పుట్టినప్పటి నుంచి ఎగిరేస్తున్న ఈ జెండాను ఈరోజు ఎగిరేయకపోవడం అధికారుల మీద అత్యంత బాధాకరమైన విషయం. ఈ గ్రామ పంచాయతీని అవమానించినట్టే అని నేను భావిస్తున్నా. ఎందుకంటే ఈ టెరిటరీలో ఏ ఏ అవసరం వచ్చినా కూడా ఇక్కడికి రావాల్సిందే. బిల్లుల రూపమైనా ఏ పని అయినా ఖచ్చితంగా ఇక్కడికి రావాల్సిందే. సో మరి ఇక్కడి నుంచి పరిపాలన జరుగుతున్నప్పుడు ఇక్కడనే జెండాను మనం గౌరవించుకోకపోతే, భారత రాజ్యాంగాన్ని గౌరవించుకోకపోతే, మా ఫోటోలో అంటే సరే మేము ఎక్కడైనా ఊర్లో చౌరస్తాలో చేస్తాం, మరి అధికారులు ఇక్కడ చేయాల్సింది కదా, అది మీ ధర్మం కదా. మీరే ఇట్లా నిర్లక్ష్యం వహిస్తే ఈ దీన్ని బాధ్యులు ఎవరు? ఇప్పుడు ఖచ్చితంగా కమిషనర్ గారి దృష్టికి, అలాగే గౌరవ కలెక్టర్ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్తాం. ఏదో చిన్న చిన్న రెండు టెక్నికల్ రీజన్ చెప్తారు, బయట పడతారు. ఇది ముమ్మాటికి ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే సుపరిపాలన జరుగుతుంది తెలంగాణలో. గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఎంత గొప్ప పరిపాలన అందిస్తున్నా ప్రజలకు ఈ రోజు నుంచి పద నాలుగు పథకాలు అమల్లోకి వచ్చినాయి. ఇంత పకడ్బందీ ప్రజా వ్యవస్థలో మీరు ఇట్లా దీన్ని అవమానించారు అనుకోవాలన్నా, నిర్లక్ష్యం అనుకోవాలన్నా, లేకపోతే మీకు ఏం అడ్డం వచ్చింది? కమిషనర్ ఆఫీసర్ ఎట్లాగో కమిషనర్లో మనం జెండా ఆవిష్కరణ గౌరవించుకుంటాం కదా, మరి మన గ్రామ పంచాయతీలో పరిపాలన ఇప్పుడు ఇది ఒక వార్డు కార్యాలయం కదా. సో మరి వార్డు కార్యాలయం అయినప్పుడు ఇక్కడ జెండా ఆవిష్కరణ ఎందుకు చేయలేకపోయారు? బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో పెట్టి మరీ గౌరవించాలని చెప్పి మనము గౌరవ మెజిస్ట్రేట్ అయిన వాడు ఎమ్మ కీసర తహసీల్దార్ అశోక్ కుమార్ సార్ గారు కూడా వినతి పత్రాలు ఇచ్చినాం. ఇచ్చినప్పుడు కూడా మరి మీకు సర్క్యులర్ జారీ చేసినామని సార్ గారు చెప్పినారు. చెప్పినాక కూడా చెప్పినాక కూడా మీరు ఇట్లా ఇది నిర్లక్ష్యం అనాలా, ఎట్లా ఖండించాలా, దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలో ఖచ్చితంగా వివరణ ఈ గ్రామ ప్రతి ఒక్క స్కూల్ అబ్బాయి నుంచి ప్రతి ఒక్క ముసలి ముతక పేదవారికి ప్రతి ఒక్కరు మీ సమాధానం చెప్పవలసిన అవసరం ఉందని నేను తెలియజేస్తూ, ఖచ్చితంగా దీనిపై మేము కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం, కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాం. దీనిపైన వివరణ కావాలి, కానీ టెక్నికల్ రీజన్ చెప్పి తప్పించుకోవడం మాత్రం సవ్వాలే లేదని ఈ ఈ సభాముఖంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాం.